నా పేరు కడారి శ్రీధర్. నేను V Media News గ్రూప్కు సంబంధించి మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాను. అనేక టీవీ ఛానల్స్లో పనిచేస్తున్నప్పుడు నేను ఆర్టీసీ ఎండి, ఆర్టీసీ డైరెక్టర్ల ఇంటర్వ్యూస్ గిట్లా చేసేవాళ్ళము. జ్ఞానేశ్వర్ అని మా కజిన్ ఆర్టీసీ లోగో వేశారు. నిజంగా మీకు ఆర్టీసీ అంటే సురక్షితమైన ప్రయాణం, సుఖమైన జీవితం ఉంటుంది. మీరు ఏ దేవాలయాలకు పోయినా, ఎక్కడికి పోయినా, ఏ కార్యక్రమానికి పోయినా ఆర్టీసీ బస్సునే నమ్ముతారు. మనకు బెంజులున్నా, పెద్ద పెద్ద కార్లున్నా కూడా ఆర్టీసీ బస్సు పోతే సురక్షితంగా పోవచ్చు అని ఉంటారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ప్రతి ఒక్కరి హృదయాల్లో ఆర్టీసీ ఉంది. మా మామగారు కూరపాటి యాదగిరి గారు, మేము ఎప్పుడు వెళ్ళినా కూడా పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి మంచి వాళ్ళ ఇంటర్వ్యూస్ చేయాలని మాతో చెప్తుంటారు. మేము జర్నలిస్టులం కాబట్టి మొదటి నుంచి నేను RTC, railway, road transport, IAS, ఐపీఎస్లను interview చేసేవాడిని. ఇప్పుడు కూడా చేస్తున్నాను. మేము ఇటీవల ఒక పని కూడా చేసాం. మాది సేవలే ఫౌండేషన్ అని ఒక ఎన్జిఓ ఉండే. యాక్సిడెంట్స్ ఏమి చేయని డ్రైవర్లకి కూడా మేము విపరీతంగా సన్మానాలు చేశాము. ఈరోజు కూరపాటి యాదగిరి గారు ఆర్టీసీలో అద్భుతమైన సేవలు అందించి ఇప్పుడు పదవి విరమణ పొందుతున్నారు. ఆయన జీవితం అంతా బాగుండాలి, ప్రజాసేవ కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుతున్నాము. ప్రతి హృదయంలో ఉన్న ఆర్టీసీని ప్రజలందరూ ఆదరించాలి, కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది.
పేరు కడాలి పావనలక్ష్మి. ఈ రోజు మా తాతయ్య కూరపాటి యాదగిరి గారి గురించి మాట్లాడడానికి వచ్చాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు తాతయ్య అంత సక్సెస్ఫుల్ గా తన జాబ్ కంప్లీట్ చేసుకొని రిటైర్ అవుతున్నారు. అందుకు congratulations first of all. And తాతయ్యతో పాటు ఈ రోజు ఇంకా ఇద్దరు వారి సహ ఉద్యోగులు కూడా రిటైర్ అవుతున్నారు, వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్. తాతయ్య గురించి చెప్పాలంటే ఫస్ట్ అప్పటి కాలంలో చదువుకి ఎంత ప్రాధాన్యత ఉన్నా సిచ్యువేషన్స్ అనుకూలంగా లేకపోవడం లేదా ఏదో ఒక ఇబ్బంది వల్ల ఆపర్చునిటీ రాలేదు చాలా మందికి చదువుకోవడానికి. అలాంటి టైంలో తాతయ్య చదువుకొని ఆర్టీసీలో జాబ్ సాధించారు. అండ్ ఫస్ట్ పోస్ట్ కండక్టర్గా చేశారు. అక్కడి నుంచి కష్టపడుతూ డెడికేషన్తో, సిన్సియారిటీతో ఇప్పుడు ట్రాఫిక్ కంట్రోలర్ వరకు పోస్ట్ తెప్పించుకున్నారు. సో కంగ్రాచులేషన్స్ తాతయ్యకి. అండ్ తాతయ్య ఎంత సక్సెస్ఫుల్ అయినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సపోర్ట్ చేశారు. అది కూడా చాలా హ్యాపీగా ఉంది. మెయిన్గా మా అమ్మమ్మ గారు సపోర్ట్ చేశారు. సో అమ్మమ్మ పేరులోనే విజయాన్ని ఉంది. సో విజయానికి అలానే సక్సెస్ యాడ్ అయింది తాతయ్యకి. సో ఇప్పుడు రిటైర్మెంట్ ఫేజ్లో తాతయ్య చాలా హ్యాపీగా అందరికీ హెల్ప్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను.